వీడియోలో చెప్పిన కదా దోశ పిండి ప్రిపేర్ చేసిన అని. ఇంకా పొద్దున్న లేచినాక చూసేసరికి చూసిరు కదా పిండి ఎంత మంచిగా పులిసిందో. ఇంకో ఇట్లా అయితే నేనైతే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. అబ్బా ఏందక్క ఇది కూడా మాకు తెలియదా నువ్వు చెప్పాలన్నా అని అంటారు కావచ్చు. అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఒక్కోళ్ళన్నా ఒక్కళ్ళకన్నా యూస్ అవుతుంది కదా అని చెప్తాను. ఇక ముచ్చట ఏంటంటే అందరు ఒక తీరు చేయరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చేస్తారు. ఇక నేనేం చేసినా చెప్పన్నా, ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకున్నప్పుడు ఫస్ట్ మనం పిండి ప్రిపేర్ చేసినాక మొత్తం ఉన్న పిండిలంతా ఉప్పేసి పెట్టేసిన. ఉప్పేసి మూత పెట్టి పెట్టిన ప్రొద్దున చూసేసరికి మొత్తం ఖరాబ్ అయిపోయింది. అయితే ముచ్చట ఏంటంటే అట్లా చేద్దాం నాకు తర్వాత తెలిసింది, మనకి ఎంత పిండి కావాలనో అంత పిండి మాత్రమే తీసుకొని అందులో మనం యూజ్ చేసుకున్నంత మందం సాల్ట్ వేసుకొని మిగిలింది.
పక్కెట్టేసేయాలి. ఇంకా.
నాకైతే మిగిలింది మొత్తం ఈ డబ్బా రెండు డబ్బాలు అయితే ఫుల్ అయిపోయినాయి. ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా వన్ వీక్ దాకానైతే నాకు సరిపోతుంది. ఇంకెప్పుడు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చేస్తా ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయరి. వీడియోకి లైక్ చేసి అయితే మర్చిపోకుర్రి.